Mancherial ఈరోజు పేపర్ వన్ ఎగ్జామ్ రాశారు. అయితే ఎలా ఉంది ఎగ్జామ్, ఏ రకంగా ఉంది? డిఫికల్టీ ఉందా, టఫ్ ఉందా, లేకపోయినట్టయితే క్వశ్చన్స్ ఏ రకంగా ఏ రకంగా వచ్చాయి? వారి యొక్క అనుభవాలను మన మిత్రులతోటి షేర్ చేసుకోవాల్సిందిగా వారు రిక్వెస్ట్ చేస్తాం. సో మన రిక్వెస్ట్ మన్నించి వారు జాయిన్ అయినందుకు మనందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మౌనిక thank you అమ్మా, thank you very much మీరు లైవ్లో జాయిన్ అయినందుకు.
Thank you sir.
so ఈరోజు exam ఈరోజు ఎగ్జామ్ ఎలా రాశారు, మీ యొక్క అనుభవాలను మన మిత్రులతోటి షేర్ చేసుకోండి.
Thank you. ఈరోజు నేను Morning session ఎగ్జామ్ రాశాను సార్. ఎగ్జామ్ నాకైతే బాగానే అనిపించింది. మోడరేటర్గా వచ్చింది పేపరు. మరీ టఫ్ అని కాదు, మరీ మా మామూలుగా వచ్చింది సార్ పేపర్ మట్టుకి. నాకైతే ఓకే, బాగానే రాసా అనిపించింది. మనకి సైకాలజీలో వచ్చేసి కొన్ని అప్లికేషన్ మెథడ్స్ లాగా వచ్చినాయి. ఈవీఎస్లో కూడా అప్లికేషన్ మెథడే వచ్చింది. తెలుగు అయితే బాగా రాసి బాగా వచ్చింది సార్. అన్ని సబ్జెక్టుల కంటే తెలుగు బాగా వచ్చింది, సైకాలజీ బాగా వచ్చింది, మ్యాథ్స్ కూడా చేయొచ్చు, మ్యాథ్స్ కూడా చేయొచ్చు. ఇక అన్ని సబ్జెక్ట్స్ కూడా బాగానే అనిపించినాయి sir.
Okay, very nice.
psychology
Okay Chinnu, మీరు అన్నట్టు మంచిగా మోడరేట్గా ఉంది, టఫ్ లేదు, తర్వాత మామూలుగా ఈజీ కూడా లేదు. ఓకే,
కొన్ని కొన్ని టాపిక్స్, కొన్ని సబ్జెక్ట్స్ మట్టుకి అప్లికేషన్ మెథడ్లో వచ్చినాయి. కొంచెం టైం టేకింగ్ లాగా అనిపించింది సార్.
ఓకే, టైం టైం పడుతుంది క్వశ్చన్ చేయడం, సో ఓకే అమ్మా, ఎట్లా అంటే క్వశ్చన్స్ ఎట్లా వస్తున్నాయి?
క్వశ్చన్ చేయడానికి టైం పట్టింది.
స్టేట్మెంట్ టైప్ వస్తున్నాయా, డైరెక్ట్ ఆన్సర్ పెట్టచ్చా, అప్లికేషన్ టైప్ అడుగుతున్నాడా, ఎట్లా వస్తున్నాయి?
అప్లికేషన్ మెథడ్లో ఈవీఎస్లో ఎక్కువ వచ్చినాయి సార్. మనకి సైకాలజీలో కూడా అట్లనే వచ్చినాయి, స్టేట్మెంట్ లెవెల్ వచ్చినాయి. అన్ని అన్ని రకాలుగా కవర్ చేసిండు. సైకాలజీలోకి వెళ్తే కొన్ని సైకాలజీలో క్వశ్చన్స్ చూద్దాం సార్. అండ్ సర్దుబాటు నుంచి వచ్చింది, బ్రూనర్ నుంచి వచ్చింది, ఇది వైగోట్స్కీ నుంచి సారువా అని వచ్చింది. సారువా అంటే స్కై ఫోల్డింగ్ అని ఉంటది కదా సార్, స్కై ఫోల్డింగ్ దాని గురించి అదే సింగిల్ లైన్ క్వశ్చన్ వచ్చింది దాన్ని. అండ్ స్మృతి గురించి వచ్చింది. స్మృతి గురించి అప్లికేషన్ మెథడ్ లో వచ్చింది. అది ఎట్లా దీర్ఘకాలిక స్మృతినా తాత్కాలిక స్మృతినా అని అట్లా ఇచ్చారు. ఆ ఒక ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ ని ఇచ్చి ఆ ఫోన్ నెంబరు మీ బ్రెయిన్ లో అట్లా ఎట్లా గుర్తుపెట్టుకుంటారు, దీర్ఘకాలిక స్మృతినా అనేది అట్లా వచ్చింది. అండ్ ఇంకొకటి వికాస సూత్రాల నుంచి ఎవ్రీ టైం వస్తుంది క్వశ్చన్, దాంట్లో నుంచి ఈసారి కూడా వచ్చింది, వికాస వికాస సూత్రాలు వచ్చింది. అలవాటుకి ఉదాహరణ అడిగిండ్రు సార్. కొన్ని ఒక ఫోర్ లైన్స్ ఇచ్చి ఫోర్ స్టేట్మెంట్స్ ఇచ్చి అలవాటు, దీంట్లో అలవాటు అంటే అది గుర్తుపట్టండి అన్నట్టు ఇచ్చారు. అది రోజు మార్నింగ్ లేచి స్నానం చేయడం అనేది మనకు అలవాటు అనేది అట్లా పెట్టేస్తున్నాం. అండ్ వ్యక్తిగత ప్రజ్ఞల నుంచి ప్రజ్ఞ నుంచి అడిగారు సార్. వ్యక్తిగత సామూహిక ప్రజ్ఞలని గుర్తుపట్టండి అనేది ఇచ్చారు. ఆప్షన్స్ వచ్చేసి భాష, వయస్సు అని ఇట్లా ఇంకా టూ ఆప్షన్స్ ఇచ్చారు. అండ్ మూర్తిమత్వం నిర్వచించే అంశం అడిగిండ్రు. అండ్ అంతఃపరిశీలన నుంచి వచ్చింది. మనకి పెడగాగి దాంట్లోకి వెళ్తే టూ థౌజండ్ సిక్స్టీన్ యాక్ట్ గురించి వచ్చింది సార్. టూ థౌజండ్ సిక్స్టీన్ వికలాంగుల చట్టం ఉంది కదా, దాంట్లో నుంచి అది వైకల్యం పర్సంటేజ్ అడిగారు.
బెంచ్ మార్క్ వైకల్యం పర్సెంటేజ్ అడిగాడు. ఎంత ప- ఎంత వైకల్యం పర్సెంటేజ్ ఉంటే కన్సిడర్ చేస్తారు అనేది అట్లా అడిగారు. అండ్ దృష్టిది, శ్రవణది అది కూడా వచ్చింది. దృష్టి వైకల్యం, శ్రవణ వైకల్యం. టెలివిజన్ అనేది దృష్టి వైకల్యానికి యూజ్ చేస్తారా, శ్రవణ వైకల్యానికి ఉన్న పిల్లలకి యూజ్ చేస్తారా అనేది వచ్చింది. అండ్ కోల్బర్గ్ నుంచి కూడా వచ్చింది. శూన్య బదలాయింపు వచ్చింది. శూన్య బదలాయింపు నుంచి క్వశ్చన్ అండ్ ఫస్ట్ పియానో నేర్చుకున్న అమ్మాయికి నెక్స్ట్ ఇంకొక యాక్టివిటీ నేర్చుకోవడానికి ఎలాంటి ఇబ్బంది కలగలేదు అంటే అది శూన్య బదలాయింపు. అక్కడ ఎలాంటి బదలాయింపు జరగలేదు. సో అది శూన్య బదలాయింపు లాగా అట్లా అప్లికేషన్ మెథడ్ లాగా అట్లా వచ్చింది. అండ్ ఇంకొకటి ఇది రైట్ టు యాక్ట్ దాంట్లో నుంచి టూ థౌజండ్ నైన్ దాంట్లో నుంచి ఉపాధ్యాయుల విధులు, ఉపాధ్యాయుల మా ఫిర్యా ఫిర్యాదుల గురించి ఏ ఆర్టికల్ కి ఆ, చేయాలి అని అట్లా ఆప్షన్స్ ఇచ్చారు. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ అని పెట్టేశాను నేను, అది ఐడియా ఉండే నాకు. అండ్ వైగోట్స్కి నుంచి కూడా వచ్చింది. సైకాలజీ నుంచి అయితే ఈ క్వశ్చన్స్ గుర్తున్నాయి సార్ నాకైతే, అవి పెట్టేశాను.
ఓకే, మీకు ఐడియా జస్ట్ అడుగుతాను. పియాజేకి వెళ్ళి ఏమన్నా అడిగారా?
ఆ, పియాజే నుంచి వచ్చింది సార్.
పియాజే పియాజే జనరల్గా ఏంటంటే కొంచెం కొన్నిటి మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా పియాజే.
పియాజే నుంచి వచ్చింది.
అంటే మీకు ఐడియా ఫ్రేమ్ పియాజే
అది ఆ, వచ్చింది సార్, పియాజే క్వశ్చన్ వచ్చింది.
అభ్యసన సిద్ధాంతాలకి వెళ్ళి ఏమన్నా వచ్చాయా? అభ్యసన సిద్ధాంతాలు, లర్నింగ్ లర్నింగ్ లాస్,
వచ్చింది సార్. అభ్యాసన సిద్ధాంతం నుంచి కూడా ప- వచ్చినాయి.
థార్న్డైక్ కానీ థార్న్డైక్ కానీ లేకపోతే అంతర్దృష్టి అభ్యసనం కానీ.
అంతర్దృష్టి అభ్యాసనం వచ్చింది సార్. థార్న్డైక్ రాలేదు, అంతర్దృష్టి అభ్యాసనం వచ్చింది. అదే.
అంటే స్కిన్నర్ ఆపరెంట్ కండిషనింగ్ ఇట్ ఏమైనా వచ్చిందా? ఏది అంటే పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ కానీ నెగిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ రావచ్చు, రాకపోవచ్చు. జస్ట్ మీకు ఐడియా ఏదన్నా అంటే మొత్తం అభ్యసన అ- అభ్యసనంకెళ్ళి అభ్యసన సూత్రాలకెళ్ళి సిద్ధాంతాలకెళ్ళి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి ఐడియా జస్ట్?
ఉమ్, అదే ఫోర్ త్రీ ఫోర్ వచ్చి ఉంటాయి సార్. త్రీ ఫోర్
అభ్యసన సిద్ధాంతాలకెళ్ళి.
ఇది మనకి ఇది బ్రూనర్ది బ్రూనర్ది కానీ అండ్ ఇంకొకటి వైగోట్స్కిది అండ్ అంతర్దృష్టి, ఇవి పడ్డాయి సార్, క్వశ్చన్స్ పడ్డాయి.
ఓకే, ఇప్పుడు వైగాట్స్కి వైగాట్స్కి వచ్చిందన్నారు.
ఫోర్ పడ్డాయి. ఉమ్.
బ్రూనర్ సిద్ధాంతం వచ్చిందా? బ్రూనర్ బోధనా సిద్ధాంతం.
వచ్చింది సార్, బ్రూనర్ బోధన సిద్ధాంతం వచ్చింది.
మ్మ్.
వచ్చినాయి సార్ ఈజీగా నాలుగు వచ్చినాయి.
సో మీరు అన్నట్టు దాదాపు ప్రతి సెషన్ లో కూడా ఇప్పుడు మీరు చెప్పిన ఆ ఏరియాలకి వెళ్ళి వస్తున్నాయి బిట్స్ మనం గమనిస్తుంటే.
అవును సార్. అవును.
ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్పిన ఏరియాస్ ఏదైతే ఉందో పియాజే కావచ్చు, బ్రూనర్ కావచ్చు, ఉమ్, అభ్యసన సిద్ధాంతం కావచ్చు, డెఫినెట్ గా బిట్ వస్తున్నాయి.
ఉమ్.
స్మృతి కావచ్చు, విస్మృతి కావచ్చు, వికాస సూత్రాలు, నియమాలు కావచ్చు.
ఆ సార్, స్మృతి నుంచి కూడా వచ్చింది. నేను చెప్పడం మర్చిపోయినా.
ఉమ్, అమ్మా ఉమ్, ఉమ్.
స్మృతి నుంచి కూడా వచ్చింది. వచ్చింది సార్ స్మృతి నుంచి కూడా.
అదే అదే ఈ ఏరియాకెళ్ళి మన మిత్రులు చెప్తుంటే ఇప్పుడు దాదాపు మనం చూస్తున్నాం కదా స్టార్ట్ అయినప్పటికెళ్ళి ఖచ్చితమైన బిట్స్ సిలబస్ ఉంది.
ఉమ్, ఉమ్,
బట్ సిలబస్ అనేది ఒక ఏరియా, అంటే సిలబస్ దాటిపోతలేడు అనిపిస్తుంది.
ఉమ్.
ఏదైతే మనకు TET
లేదు సార్, సార్ దీంట్లో నుంచే వస్తుంది, మన సిలబస్ నుంచే వస్తున్నాయి, దాటి ఇవ్వట్లేదు సార్.
TET సిలబస్ దాటి దాటిపోతలేడు.
ఉమ్, పోవట్లేదు.
సిలబస్ని ముందర పెట్టుకుంటే మనం ఖచ్చితంగా బిట్స్ చేయొచ్చు.
చెయ్యొచ్చు.
ఓకే అమ్మా, నెక్స్ట్ సైకాలజీ ఉంది కదా, వేరే మీకు నచ్చిన సబ్జెక్టు గురించి మాట్లాడండి.
నెక్స్ట్ తెలుగులోకి వెళ్తే సార్, తెలుగులో నుంచి గుర్రం జాషువాది వచ్చింది. గుర్రం జాషువా నిన్నటి సెషన్ లో కూడా వచ్చింది. ఇప్పటికి ఇది ఇది సెకండ్ టైం గుర్రం జాషువా అది రావడము. ఆ, సార్ది రచన వచ్చింది, గబ్బిలంది ఇచ్చేసిండు. అండ్ అది ఇప్పుడు ప్యాటర్న్ మనకు సందులు అంతకు ముందు అయితే ఇట్లా ఒక సంధి ఇచ్చేసి విడదీయడం అనడం అని అది గుర్తుపట్టడం అనేది అని ఇచ్చే ఇచ్చేవాళ్ళు. బట్ ఈసారి ఏంటంటే ఆ, ఒక రెండు క్వశ్చన్ లోనే రెండు వర్డ్స్ ఇచ్చేసి అది ఏ సంధి అనేది ఆ, తెలుసుకోమన్నారు. అదొకటి కొత్త ప్యాటర్న్ లాగా అనిపించింది. సవర్ణ దీర్ఘ సంధికి రెండు వచ్చినాయి. కవీంద్రుడు అండ్ రంగనాథ ఆలయం, ఇవి ఏ సంధి అనేది అడిగారు. అండ్ విభక్తులు వచ్చేసారు. విభక్తులు తృతీయ విభక్తి వచ్చింది. ఒక లైన్ ఇచ్చి దాంట్లో అది ఏ విభక్తి అనేది తెలుసుకోమన్నారు. అవ్యయం నుంచి వచ్చింది, ఆశ్చర్యార్థకం నుంచి వచ్చింది. అండ్ రైటర్స్ నుంచి వచ్చేసి శేషం లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణది ఏ ఊరు అని అడిగారు. అతని కరీంనగర్ దగ్గర నగునూరులో ఉంటది. అది ఊరి పేరు, ఇది ఊరు ఊరిది వచ్చింది ఒకటి. అండ్ నెక్స్ట్ గుణం, దాని గుణం నానా అర్థం అడిగారు, స్వభావంది అడిగారు. అండ్ రాణి శంకరమ్మది మనకి ఆమె ఏ ఏ ప్లేస్ నుంచి రాజధాని అడిగారు, అందోల్ అది పెట్టేసాం. సింహంది అర్థం అడిగారు, హరిత్తు అని అడిగారు. హరిత్తు అంటే సింహం అనేది అట్లా అడిగారు. అండ్ ఉక్త లేఖనం నుంచి కూడా వచ్చింది సార్. ఉక్త లేఖనం లేఖనం నుంచి లాస్ట్ టైం కూడా క్వశ్చన్స్ పడ్డాయి, ఈసారి కూడా వచ్చింది. రిపీట్ అవుతున్నాయి సార్ క్వశ్చన్స్ అయితే నేను చూసిన కాడికి. అండ్ అంతస్యాల నుంచి వచ్చినాయి. అంతస్యాలని ఇచ్చి ఒక లైన్ ఇచ్చి దాంట్లో అంతస్యాలు ఏంటి అని అడిగారు. ఒక సెంటెన్స్ లాగా ఇచ్చారు సార్ మనకి. సెంటెన్స్ లాగా ఇచ్చి దీని కింద ఆప్షన్స్ యా వా అట్లా ఇట్లా ఇచ్చేసి దాంట్లో అంతస్య అంతస్యాల ఏదో గుర్తుపట్టండి అన్నారు. అండ్ పారిశుద్ధ కార్మికులు అని వేటిని అంటారని ఇచ్చారు. కొన్ని ఆప్షన్స్ కాకులు అని, సింహము, పులి అని ఇట్లా ఇచ్చిండ్రు. పారిశుద్ధ కార్మికులు అంటే కాకులు అని పెట్టేసినాం. అండ్ ప్రకృతి వికృతి నుంచి వచ్చేసి ఆహారం ఓగిరం అని అడిగారు. అది కూడా ఒక లైన్ వైజ్ ఇచ్చారు మనకి, టెక్స్ట్ బుక్ లాగానే, టెక్స్ట్ బుక్ లో వచ్చినట్టే లైన్ లాగా ఇచ్చేసి కింద ఆప్షన్స్ అడిగారు అన్నట్టు. కమలాకారం, కమలాకారం అంటే కొలోన్ అని పెట్టేసినాం. ఉదది, ఉదది మీనింగ్ అడిగాడు. అది ఇవి వచ్చేసినాయి సార్. ఇక మా ఉత్తలేఖనం వచ్చేసింది. పర్లేదు సార్, మాకైతే ఎయిత్ క్లాస్ వరకు ఇచ్చిర్రు అనిపించింది, చదివినవి వచ్చినాయి సార్ మనకి. సైకాలజీ నుంచి కూడా అట్లనే అనిపించింది. తెలుగు మట్టుకైతే ఇంకా బాగా రాసినాం. అండ్ స్టార్టింగ్ లో పోయం కూడా అంత హార్డ్గా ఏం అనిపించలేదు, ఈజీగానే ఉంది. నేను ప్రతి క్వశ్చన్ పెట్టగలిగిన. స్టార్టింగ్ అసలు పోయే పోడే పోయే ముందు అనుకున్నాను పెట్టగలుగుతున్నో లేదో, కొంచెం తెలుగు టఫ్ ఉంటది కదా అనుకున్నాను, కానీ పెట్టగలిగాము. తెలుగు పద్యము పెట్టగలిగాము, గద్య భాగంలో నుంచి కూడా క్వశ్చన్స్ పెట్టినాము. తెలుగు నుంచి అయితే క్వశ్చన్స్ పోవు. సైకాలజీ కూడా బాగా రాసినాం. అండ్ ఇంగ్లీష్ లోకి వచ్చేసరికి
ఇప్పుడు ఓకే, తెలుగు తెలుగు గురించి ఒక్క క్వశ్చన్ మీకు. అంటే జనరల్గా ఇప్పుడు మనకు ముందు రాబోతున్న మిత్రులు అంటే ఏ క్లాసెస్ మొదలవుతున్నాయి, ఏ క్లాస్ వరకు అడుగుతున్నారు తెలుగు?
థర్డ్ నుంచి కూడా కవర్ చేస్తున్నాడు సార్. మనకి థర్డ్ నుంచి కూడా వస్తున్నాయి. అండ్ ఇంకొకటి ఇది ఒకళ్ళు పాట అడిగారు. పాట లెస్ పాట అనేది ప్రక్రియనా? ప్రక్రియల నుంచి కూడా క్వెషన్ వచ్చింది. ఆహ్, వస్తున్నాయి సార్. ఎయిత్ క్లాస్ వరకైతే కవర్ చేస్తున్నాం. మనకి థర్డ్ టు టెన్త్ వ ఆహ్, ఎయిత్ వరకు వస్తున్నాయి. ఆహ్, నైన్త్, టెన్త్ వరకైతే టచ్ చేయలేదు. నాకు అనిపించిన కాడికి. ఎయిత్ వరకు కవర్ చేసిండు.
అంటే ఇప్పుడు మన వాళ్ళు ఇది చేయాలంటే టెక్స్ట్ బుక్స్ చదవాలన్నా కంపల్సరీ third to eighth.
తప్పకుండా sir. Text books త compulsory text books చదివిన తర్వాతనే మనం క్వెషన్స్ చేయగలిగితే ఈజీగా రాయగలుగుతాం సార్. టెక్స్ట్ బుక్ నుంచే వచ్చినాయి maximum.
Okay. So next sub okay అమ్మా, నెక్స్ట్ సబ్జెక్ట్కి వెళ్దాం.
Hundred percent వచ్చినాయి. సార్ నెక్స్ట్ ఇంగ్లీషు యాంటోనిమ్స్ అడిగారు. సైలెంట్ వర్డ్స్ అడిగా అడిగారు. బాలే అనే ఒక సైలెంట్ వర్డ్ ఒక్కటైతే గుర్తుంది. మిగతాయి అంటే గుర్తులేవు సార్. ఆహ్, బాలే అనేది ఒక సైలెంట్ వర్డ్ వచ్చింది. అది సైలెంట్ వర్డ్ నేను ఐడెంటిఫై చేయగలిగినాను. యాంటోనిమ్స్ వచ్చాయి. ప్రిపోజిషన్స్ వచ్చినాయి. ఆహ్, Direct, indirect speech, active, passive voice ఇవన్నీ మనకి సిలబస్‌లో ఉన్నయైతే అన్నీ కవర్ చేశారు సార్. అండ్ పే ఆహ్, పే పేరా ఇచ్చి, ప్యాసేజ్ ఇచ్చి ఆహ్, క్వెషన్స్ చేయమనడం.
హుహు.
ఇవి ఐదు మార్క్స్ పడ్డాయి వాటికి గూడా. బానే ఇచ్చారు సార్ ఇంగ్లీష్ గూడా. తెలుగు తెలుగు మీడియం వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడకు పడడానికి పడడానికి ఏం అట్లా లేదు సార్.
అంటే ఇప్పుడు మ-
బానే చేయొచ్చు. తెలుగు మీడియం వాళ్ళు గూడా చేయొచ్చు. బానే వచ్చింది.
అంటే ప్యా- ఇప్పుడు ప్యాసేజ్ కూడా ఇస్తారు కదమ్మా, ప్యాసేజ్ వచ్చిందా?
అవును సార్. ప్యాసేజ్ వచ్చింది. ప్యాసేజ్ వచ్చింది. అండ్ సెంటెన్స్ ఫార్మింగ్, కరె కరెక్షన్స్ ఆహ్, అది మన ఎర్రర్స్ కనుక్కోవడం ఇట్లా ఇవొచ్చినాయి సార్. హ్మ్.
గ్రామర్ ఎట్లుంది? చేయగలిగేటట్టుందా? టఫ్ అనిపించిందా? గ్రామర్ పార్ట్ ఎట్లా అనిపిస్తుంది మనకు?
ఆహ్, చిన్న చిన్నయి ఉన్నాయి సార్. మనం కొంచెం ప్రాక్టీస్ జేస్తే మనకది ఈజీనే అనిపిస్తది. పర్లేదు సార్. మరీ అంత హార్డ్ అని కాదు. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే ఎలాగైనా పెట్టగలుగుతారు. తెలుగు మీడియం వాళ్ళకి బెటరే సార్, పెట్టొచ్చు. పెట్టొచ్చు. ప్రిపోజిషన్స్ నుంచి మనకి రెగ్యులర్‌గా మనకి సిలబస్‌లో ఉన్న గ్రామర్ మట్టికి కవర్ చేసిండ్రు. బానే వచ్చింది.
ఓకే, మళ్ళీ ఇంకొకటి మనం టెక్స్ట్ బుక్స్ గురించి అంటే ఇప్పుడు ప్రైమరీ గానీ టెక్స్ట్ బుక్స్ చూస్తే ఏమైనా లాభం అవుతుందా?
సార్ టెక్స్ట్ బుక్స్ నుంచి వస్తున్నాయి సార్.
టెక్స్ట్ బుక్ చూడాలంటారా?
కంటెంట్‌లో నుంచి కూడా టెక్స్ట్ బుక్ కంటెంట్‌లో నుంచి కూడా వచ్చింది క్వెషన్స్.
ఇంగ్లీష్ అట్లనా?
హ్మ్. గ్రామరే కాకుండా కంటెంట్‌లో నుంచి కూడా నాకు ఒక్క క్వెషన్ అయితే గుర్తు. అది మన లాయర్ గురించి సంథింగ్ లాయర్‌ది అడిగారు. కంటెంట్‌లో నుంచి కూడా వచ్చినాయి.
అంటే ఇంగ్లీష్ ప్రిపేర్ అయ్యే మిత్రులు తప్పనిసరిగా టెక్స్ట్ బుక్స్ కూడా ఒకసారి చూడాలి.
తప్పకుండా. తు చూడాలి సార్. చూడాలి. నేను కంటెంటు అంత అనిపి అన చూడలేదు ఇన్ని రోజులు గాని కాకపోతే చూడాలి సార్. నాకనిపించింది. ఇవాళ రాసిన తర్వాత అనిపించింది. కంటెంట్ నుంచి కూడా కవర్ చేస్తున్నాడని.
ఎందుకంటే ఎవరీ లెసన్ వెనుక కూడా గ్రామర్ పార్ట్ ఉంటుంది అంటారు మన వాళ్ళు, ఇన్ జనరల్గా చెప్తుంటారు.
హ్మ్.
టెక్స్ట్ బుక్స్ లో ప్రతి లెసన్ వెనుక కూడా గ్రామర్ పార్ట్ ఉంటుందని కూడా అంటారు మన వాళ్ళు, మాట్లాడుతుంటారు.
హ్మ్. ఉంటది. ఉంటది సార్.
Okay, so next
చూడాలి sir grammar compulsory.
okay next mathematics ఎట్లా అడుగుతున్నారు? మ్యాథ్స్ ఎట్లా వచ్చింది?
మ్యాథ్స్ ఏ రకంగా?
మ్యాథమెటిక్స్ నుంచి కూడా బాగానే వచ్చినాయి సార్.
ఉమ్,
మనకి సిలబస్ ప్రకారమే కవర్ చేశారు.
ఉమ్,
అండ్ దాంట్లో ఎల్సిఎం, హెచ్సిఎఫ్ నుంచి వచ్చినాయి. ఒక ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ హెచ్సిఎఫ్ ఇచ్చి ఒక సంఖ్య ఇచ్చి ఇంకొక సంఖ్య కనుక్కోమన్నారు. స్క్వేర్స్ వచ్చినాయి, రూట్స్ వచ్చినాయి. అండ్ ఎయిత్ క్లాస్ వరకు అయితే కవర్ చేశారు సార్ మనకి మాక్సిమం.
ఎయిత్ ఎయిత్ వరకు కవర్.
ఎయిత్ ఎయిత్ దాటలేదు. ఎయిత్ మ్యాథ్స్ మ్యాథ్స్ అనేది ఎయిత్ క్లాస్ దాటలేదు. బాగానే వచ్చినాయి సార్, చేయొచ్చు.
మీరు ఎంపీసీ మ్యాథమెటిక్స్ స్టూడెంటా, నాన్ మ్యాథ్స్ స్టూడెంటా మీరు?
నాన్ మ్యాథ్సే సార్.
నాన్ మ్యాథ్స్ ఎట్లా అనిపించింది? నాన్ మ్యాథ్స్ ఎన్ని ఎన్ని బిట్లు చేయగలిగారు?
బాగానే అనిపించినాయి సార్, చేశాను నేను ఫిఫ్టీన్ వరకు చేశాను, ట్వంటీ చేశాను. కాకపోతే నాకైతే ఫిఫ్టీన్ వరకే అని అనుకుంటున్నాను.
Confident, you are confident on fifteen bits. అంటే ఏం లేదు, చాలా మంది మీరు అన్నట్టు ఓకే, నాన్ మ్యాథ్స్ మిత్రులు భయపడుతుంటారు కదా మ్యాథ్స్ అంటే కొంచెం.
ప్లస్ వస్తాయని అనుకుంటున్నాను. లేదు సార్, కొంచెం మనము చేయొచ్చు సార్, అంత హార్డ్గా ఏమి ఇవ్వలేదు మనకి. అది ఎయిత్ క్లాస్ వరకే కదా. ఆ, అది మన పర్సంటేజ్లు కూడా పర్సంటేజ్ ఇచ్చారు. అన్ని టాపిక్స్ టచ్ చేశారు. కాకపోతే హార్డ్ ఏం లేదు, పర్లేదు సార్, మ్యాథ్స్ చేయొచ్చు. అండ్ మనకి ఇంకా ఒకటి థర్టీ సిక్స్త్ ఇచ్చే దాంట్లో ఎన్ని రెక్టాంగిల్స్ చేయొచ్చు అనేది ఇచ్చారు మనకి. థర్టీ సిక్స్ బై ఎయిట్ అని ఇట్లా ఫోర్ బై ఎస్ ఫోర్ వేసుకుంటే ఎయిట్ వస్తుంది. అట్లా చేయొచ్చు సార్. చిన్న చిన్న కొంచెం లాజిక్ గా ఉన్నాయి, మనం కొంచెం థింక్ చేసి చేయగలిగితే చేయొచ్చు.
ఓకే, సో నెక్స్ట్ తీసుకుంటే సైన్స్ ఈవీఎస్ ఈవీఎస్ పార్ట్ ఎట్లా వచ్చింది?
ఈవీఎస్ వచ్చేసి అప్లికేషన్ మెథడ్ లో వచ్చారు సార్. కొంచెం వీటికి ఆలోచించి పెట్టాల్సి వచ్చింది.
మ్మ్.
అండ్ క్వశ్చన్స్ చూద్దాం సార్, కొన్ని క్వశ్చన్స్.
ఓకే, చెప్పండి చెప్పండి.
అండ్ లైకెన్స్ నుంచి వచ్చాయి. అండ్ భూ వినియోగ పటంపై సరిహద్దులు అంటే ఏ కలర్ ని యూజ్ చేస్తారు అనేది కొన్ని కలర్స్ ఇచ్చి కలర్స్ ని అడిగారు. ప్రైమ్ మెరీడియన్ అని దేనిని అంటారని ఇచ్చారు. గ్రామ పంచాయతీ కార్యదర్శి విధులు అడిగిండ్రు. చోళులు ఏ రాజులకి సబార్డినేట్ గా ఉండేవారని వచ్చింది. అండ్ టూ థౌజండ్ థర్టీన్ జాతీయ ఆహార భద్రతా చట్టము దాని విధులు ఏంటి అంటే దాని ప్రధాన లక్ష్యం ఏంటని అడిగాడు. ఆప్షన్స్ ఇచ్చారు మనకు, ఆప్షన్స్ అన్ని ఐడియా ఉండాల్సిందే. వంద రోజుల పని అని, ఇంకా మిగతా ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది మన ఈవీఎస్కి వచ్చే వరకు ఇంకా మోకాళ్ళ నొప్పులు అండ్ మోకా మోకాళ్ళు మోచేతులు ఏ రకమైన ఆ, కీలుకు సంబంధించిన అని అడిగారు. మడత కీలు, బొంగురపు కీలు, బంతి కీలు అని ఇట్లా ఇచ్చారు సార్ ఆప్షన్స్. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో విజయనగర రాజ్యాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుడు వచ్చింది. విటమిన్ డి గురించి వచ్చింది. విటమిన్స్ నుంచి కూడా కవర్ చేశారు. అండ్ పునరుత్పాదక వనరులు ఒకటి. అండ్ ఇంకొకటి ఇది మన విసర్జక క్రియ లాగా ఆ, స్- ఊపిరితిత్తులు అండ్ చర్మము అని వీటి నుంచి కూడా పడ్డాయి, క్వశ్చన్స్ వచ్చాయి సార్. ఇక్కడ వరకైతే నాకు గుర్తున్నాయి.
పర్లేదు పర్లేదు, మీకు ఎంత ఐడియా ఉంటే అంత షేర్ చేసుకోండి.
కానీ
Nothing to worry, nothing to worry కావచ్చు.
హ్మ్.
అంటే ఇప్పుడు మామూలుగా సైన్స్ కనుక చూస్తే, ఇప్పుడు మీరు విటమిన్స్ అన్నారు కదా, విటమిన్స్ అంటే టెన్త్ క్లాస్ కదా, వేరే వేరే ఎక్కడ ఉండవు, టెన్త్ క్లాస్లోనే ఉంటాయి విటమిన్స్ గురించి.
హ్మ్. హ్మ్. కొంచెం నైన్త్ టెన్త్ కవర్ అయినట్టు అనిపించింది సార్ మనకిక్కడ.
అంటే ఒక్క
ఈవీఎస్‌కి ఒక్కసారి.
టెన్త్ విటమిన్స్ టెన్త్లోనే ఉంది.
హ్మ్.
విటమిన్స్ టెన్త్ లోపట్నే ఉంది. అంటే మనం మిత్రులకు ఇప్పుడు ఎవరైతే రాయబోతున్న మిత్రులు ఉన్నారో, అంటే సైన్స్ కానీ సోషల్ కానీ ఏ క్లాస్ నుండి ఏ క్లాస్ వరకు చూసుకుంటే బెటర్?
హ్మ్. నైన్త్ టెన్త్ కూడా చూసుకుంటే బెటర్ సార్.
ఓహో!
కొంచెం. ఇప్పటి వరకైతే నాకు ఈవీ ఈవీఎస్ ఒక్కటి మట్టుకి నైన్త్, టెన్త్ వరకెళ్తే బెటర్ అనిపించింది.
ఉమ్.
మిగతాయి మట్టుకి పేపర్ వన్ రాసే వాళ్ళకి ఆహ్, ఎయిత్ క్లాస్ సరిపోతది. తెలుగు గాని, సైకాలజీ ఆహ్, తెలుగు గాని, మిగతా మ్యాథ్స్ గాని ప్రతిదీ కూడా ఎయిత్ క్లాస్ వరకే కవర్ చేసేసిండు. ఒక్క ఈవీఎస్ మట్టుకి నైన్త్, టెన్త్ కూడా చూసుకుంటే బెటర్ అనేది నా సజెషన్ సార్. ఈ రోజు జరిగిన ఎగ్జామ్, ఇవాళ రాసిన ఎగ్జామ్‌ని చూసి అట్లా చూసుకుంటే బెటర్ అని అనిపించింది.
అదే ఇప్పుడు మీరు మా- మీరు మాట్లాడుతుంటే బయోసైన్స్ లో విటమిన్స్ అన్న అంశం వచ్చింది అంటే అది టెన్త్ క్లాస్ కదా, జనరల్ టెన్త్ క్లాస్ కి రిలేటెడ్ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఫుడే ఫుడ్ అనేది అన్ని అంశాల్లో ఉంటుంది.
అవును.
సోషల్ ఎట్లా అడిగాడు? సోషల్ ఏ క్లాసెస్కి ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది? ఎక్కడ దాకా చూసుకోవాలి మన మన వాళ్ళు?
సోషలొచ్చేసి మనకు ఆహ్, చూసుకుంటే బెటర్ సార్. నైన్త్ వరకి, టెన్త్ వరకి చూసుకుంటా కూడా బెటరే. కాకపోతే ఎయిత్ వరకి మాక్సిమం ట్రై మ ఇచ్చారు. ఒక హ్మ్, టూ, త్రీ క్వెషన్స్ అట్లా ముందు ఎళ్లారన్నట్టు. అంటే మనకు కంప్లీట్‌గా స్కోర్ చేయాలనుకున్న వాళ్ళైతే చూసుకుంటే బెటర్.
ఓకే, సరే.
అట్లా. హ్మ్.
నెక్స్ట్ పెడగాజీ అంటే బోధనా శాస్త్రం ఉంది కదా, తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ సైన్స్ కానీ, ఈ పెడగాజీలోకి వెళ్ళి ఎట్లా అడుగుతున్నాడు క్వశ్చన్స్?
హ్మ్.
చేయగలిగారా? ఎన్ని చేశారు? వీలు పడ్డదా?
చేశాం సార్. నేను లాస్ట్ ఇయర్ పేపర్ చూస్తే నాకు ఈసారి అంత అనిపించలేదు. లాస్ట్ ఇయర్ క్వెషన్స్ కంటే కూడా నేను అసలు పె ఆహ్, పెడగాగిలాగా అనిపించలేదు క్వెషన్స్ అట్లా. మామ్ ఆహ్, మామూలుగా <smacks lips> identify చేయలేకపోయినాను. కాకపోతే పర్లేదు సార్. ఈజీగా చేయొచ్చు. పెట్టొచ్చు. బానే వచ్చింది సార్. మనకి ఇది మ్యాథ్స్‌లో నుంచి కొన్ని డెఫినిషన్స్ టైప్ అడిగారు. ఒక అడిగారు, నేను అది యాక్చువల్‌గా మర్చిపోయాను.
ఉమ్, ఉమ్, ఏం కాదు.
కాకపోతే క్వెషన్స్ ఎక్కువ గుర్తులేవు. కాకపోతే చేశాం సార్.
ఏమ టిఎల్ఎం మీద మీద ఏమన్నా అడుగుతున్నారా? టిఎల్ఎం కానీ లెసన్ ప్లాన్ కానీ విద్యా ప్రమాణాలు కానీ అన్నిట్లా ఓవరాల్గా నేను చెప్పేది ఒక్క సబ్జెక్ట్ ఒకటే అంశం కాకుండా ఓవరాల్ పెడగాజీ చూస్తే మెయిన్ ఇంపార్టెంట్ ఉంటాయి కదా, విద్యా ప్రమాణాలు కానీ లేకుంటే బోధనా పద్ధతులు కానీ, మూల్యాంకనం ఎవాల్యుయేషన్,
హ్మ్. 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 వచ్చినాయి. వచ్చినాయి సార్. మూల్యాంకనం నుంచి వచ్చినాయి.
మూల్యాంకనము, టిఎల్ఎం, ఇవే కదా బేసికల్గా.
హ్మ్. హ్మ్.
టిఎల్ఎం అంటే మూల్య అంటే పెడగాజీ తీసుకుంటే అంశాలు వస్తాయి కదా. ఆ, కొంచెం ఎక్కడన్నా అంటే మన వాళ్ళు ఇక్కడ కింద మనకు యాడ్ యాడ్ అవుతున్నారు.
హ్మ్.
మ్యాథ్స్ ఈజీగా వచ్చింది అనే సిమ్రాన్ అని కింద మన కామెంట్ సెక్షన్ లో వారు కూడా యాడ్ అయ్యారు.
హ్మ్.
Thank you అమ్మ. టిఎల్ఎం అడిగారు మ్యాథ్స్లో అని అంటున్నారు. టిఎల్ఎం గురించి మ్యాథ్స్లో అడిగినట్టు చెప్తున్నారు. ఎనీ సబ్జెక్ట్ అది ఓవరాల్గా పెడగాజీ అంటే ఆ, అన్ని కవర్ అవుతాయి మనకు.
హ్మ్.
అంటే ఒకదానిలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టిఎల్ఎం ఉందనుకోండి, Edgar Dale cone of experience కావచ్చు, మూల్యాంకనం రకాలు, లేదా C C E assessment for learning, assessment of learning కావచ్చు, లేదా ప్రాజెక్టుల మీద, అంటే I mean మీకు తెలిసే ఐడియా ఉంటుంది జనరల్గా, అందులో ఏమైనా అడిగారా అని అంతే, వేరేం కాదు.
హ్మ్. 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 పెడగాలజీకి అడిగారు సార్. కానీ నాకు కొంచెం ఎక్కువ గుర్తులేవు పెడగాలజీ.
లే లే, లే, లేకుంటే పర్లేదు. అంటే ఆ ఏ ఆ ఏరియాకి వెళ్ళి వచ్చినాయని అంతే.
మిగతాయి ఒకటి
ఆ, ఎందుకంటే ఇప్పుడు రాయబోతున్న మిత్రులకు ఒక హింట్ లాగా పెడగాజీ అంటే ఏరియాకి వెళ్ళి అడుగుతున్నారు.
హ్మ్. కవర్ చేశారు సార్. కవర్ చేశారు.
ఓకే
మాక్సిమం కవర్ చేశారు.
ఓకే అమ్మా.
హ్మ్.
ఆ, మీకు ఒకసారి ఓవరాల్గా టైం సరిపోయిందా? లాస్ట్ ఫైనల్గా మీకు ఏంటంటే ఎగ్జామ్ టైం మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్.
అవును.
మీకు టైం సరిపోయిందా?
నాకొక టెన్ మినిట్స్ వరకి నేను కొంచెం స్లో స్లోగానే చూసాను సార్. నేను స్లోగా చూసుకుంటూ చేశాను. నాకు టెన్ మినిట్స్ మిగిలి ఉండే టైము.
ఉమ్.
పర్లేదు, నేను చేయగలిగినా సార్. ఎందుకంటే నేను ముందు ప్రాక్టీస్ చేశాను క్వెషన్స్. నేను లాస్ట్ ఇయర్ ప్రీవియస్ పేపర్స్ చూసాను. కొన్ని మోడల్ పేపర్స్ చేశాను. నాకు కొంచెం టైం బ్యాలెన్స్ చేసుకోగలిగాను. నేను ఇగ క్వెషన్స్ కొంచెం మనకి <smacks lips> కొన్ని అప్లికేషన్ మెథడ్‌లో ఉన్న కాడ టైమ్ టేకింగ్ అయింది. మిగతా కాడ సింపుల్‌గా ఉన్న క్వెషన్స్ ఫాస్ట్‌గా చదివేసినాం. అట్లా ఆహ్, ఈజీగా అనిపించిన కాడ ఫాస్ట్‌గెళ్ళిపోయి మ్యాథ్స్ కాడ కొంచెం స్లో అయ్యి అట్లా చేయాల్సొస్తది కాబట్టి అట్లా చేసుకుంటూ వెళ్ళే వరకి టైం అయితే ఒక టెన్ మినిట్స్ వరకి నాది ఎగ్జామ్ అయిపోయింది. బ్యాలెన్స్ చేసుకోగలిగాను సార్ నేనైతే. అప్లికేషన్ మెథడ్స్‌లో వచ్చిన కాడ టైం పట్టింది. మిగతాయి అయితే పర్లేదు.
ఇప్పుడు రాయబోతున్న మిత్రులకు టైం మెయింటైన్ చేసే ఐడియాస్ ఏమైనా ఇస్తారా? ఎట్లా ఎట్లయితే టైం మనకు సరిపోతుంది?
హ్మ్. ఫస్ట్ మనం క్వెషన్స్‌ని ప చూడాలి. మనకు రాకపోతే అది స్కిప్ చేసి మనం ఒక నోట్ ఒక <smacks lips> పక్కకి రాసుకొని పెట్టుకొని ఆ క్వెషన్‌ని వీలైతే. నేనైతే అలా చేశాను. అలా రాసి పెట్టుకొని మళ్ళీ బ్యాకొచ్చి టైమ్ ఉండే కాబట్టి నేను బ్యాకొచ్చి చేసుకుంటూ అట్లా వెళ్ళాను. బట్ నా చేసుకుంటూ వెళ్తేనే బెటర్ సార్. అక్కడ రాకపోతే అక్కడనే ఉండడం కంటే మనం ముందు క్వెషన్‌కి వెళ్లి చేస్తే బెటర్ అనేది నా ఉద్దేశ్యం. టైం మట్టుకి చూసుకుంటూ చేయాలి. టైం మనకక్కడ డిస్‌ప్లే అవుతూ ఉంటది. దాన్ని చూసుకుంటూ ఎంత టైంలో చేస్తున్నాం, ఎంతసేపు అక్కడ క్వెషన్ రాకపోయినా అక్కడ ఉంటున్నాము, అక్కడ ఇంకెంత వరకు ఉండాలి, మూవ్ అవ్వాలి అనేది మనం ఆలోచించుకొని మూవ్ అయితే బెటర్ అనేది నా ఉద్దేశ్యం. టైం కంపల్సరీ బ్యాలెన్స్ చేసుకునేటట్టే ఉండాలనేది నేను అనుకుంటున్నా.
జనరల్గా ఇదివరకు మన చెప్పిన మిత్రులు ఏం చెప్తున్నారంటే, ఇదివరకు మన ఆల్రెడీ అయిపోయిన వాళ్ళు కూడా, సార్ మేము ఎవరమైనా ఈజీ ముందు చేస్తాం, ఈజీ ముందు చేసి, అంటే ఒక్కొక్కరికి ఒక ఏరియా టఫ్, నాన్ మ్యాథ్స్ వాళ్ళకు మ్యాథమెటిక్స్ టఫ్ అనుకోండి ఎగ్జాంపుల్, నాన్ మ్యాథ్స్ వాళ్ళకు మ్యాథ్స్ టఫ్ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
కొందరు ఏం చేస్తారు, మ్యాథ్స్ అనేది టైం టేకింగ్ కాబట్టి మేము మ్యాథ్స్ లాస్ట్కి పోయినామన్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. అవును. అవును.
సో మీరు ఎట్లా మొదలు పెట్టారు, దేనితో మొదలు పెట్టారు, ఏ సబ్జెక్ట్ ముందు చేశారు?
నేను సైకాలజీ చేశాను సార్. సైకాలజీ తర్వాత నాకు తెలుగు ఆహ్, నేను తెలుగు ఎవరికైనా ఈజీనే ఉంటది. ఫస్ట్ సైకాలజీ చేశాను.
నా.
తర్వాత స ఈ తెలుగు చేశాను. నెక్స్ట్ ఈవీఎస్ చేశాను. తర్వాత మ్యాథ్స్‌కొచ్చాను. తర్వాత ఇంగ్లీష్‌కెళ్ళాను సార్. మ్యాథ్స్ గూడా నేను టైం కన్ మనము అనుకుంటాం సార్ మ్యాథ్స్ టఫ్ అని. అది టైం పోతదంటాం కానీ, అందులో గూడా ఈజీ ఉంటవి. మనం కొంచెం ఆలోచించి చేయగలిగితే ఖచ్చితంగా వస్తాయి మార్క్స్ పోకుండా. అది మనం ఫియర్ తీసేసుకొని ఆహ్, ఉన్న టైంలో క్వెషన్ చదివి అర్థం చేసుకొని చేసుకునే కెపాసిటీ అంటే ముందు నుంచి మనం కొంచెం బిల్డ్ చేసుకొని చేసుకుంటే బెటర్. నేను మట్టికి అలానే చేశాను sir. Maths third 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 తీసుకున్నాను.
మ్యాథ్స్ చేసిన త- మ్యాథ్స్ తర్వాత మళ్ళీ ఇంగ్లీష్‌కెళ్ళాను. లాస్ట్ ఇంగ్లీష్ చేశాను. అట్లా.
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you very much. మీరు మీ టైం స్పేర్ చేసినందుకు thank you very much. మీరు కూడా మంచి స్కోర్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నెక్స్ట్ డిఎస్సి కూడా రాబోతుంది కాబట్టి డిఎస్సి కూడా మంచి ప్రిపేర్ కండి, ఖచ్చితంగా జాబ్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే లైవ్లో మిత్రులు వచ్చారో వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you sir.
ఎందుకంటే మీరు లైవ్లో వచ్చారు, అమ్మాయి మన కోసం మామూలుగా లైవ్లో వచ్చారు. వచ్చినందుకు మనందరి తరఫున మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైతే రాయబోతున్న మిత్రులకు కూడా బెస్ట్ విషెస్ అండి. మంచిగా రాయండి, ఏం లేదు, బీ కాన్ఫిడెంట్గా ఉండండి. అదేవిధంగా లాస్ట్కి ఒక ప్రశ్న చిన్న మౌనిక, ఇప్పుడు మన వాళ్ళు రివిజన్ చేస్తే మంచిదా, ప్రాక్టీస్ చేస్తే మంచిదా?
Sir.
ఇప్పుడు ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ ఇప్పుడు ట్వంటీ వేరే డేట్స్లో ఉన్నాయి కదా, పేపర్ వన్ ఉన్నాయి లేదా రాయబోతున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
మీ అనుభవం ఏం చెప్తుంది, ఏం చెప్తుంది ఈ టైంలో?
రివిజన్ చేస్తే బెటర్ సార్. చదివిన దాన్ని మళ్ళా మనం రిపీట్ చేసుకుంటే ఎక్కువ గుర్తుంటది. అదైతే ఫస్ట్ ఎవరమైనా ఫస్ట్ అదే చెప్తాము. చదివి కొత్త వాటికంటే ఇప్పుడు చదివినయే మళ్ళీ మళ్ళీ చూసుకుంటే అయి స్ట్రాంగ్‌గా గుర్తుండిపోతాయి. అండ్ టైమ్ ఉంటే పాత పేపర్స్ చేసుకున్న బెటరే. ఇప్పుడు ఇట్లా మనకి డైలీ జరుగుతున్న సెషన్స్ ఏమొస్తున్నాయి క్వెషన్స్ అనేది ఒకసారి చెక్ చేసుకున్నా బెటరే సార్ మనకి. తెలుస్తది ఏ టాపిక్స్ నుంచి క్వెషన్స్ పడుతున్నాయి, ఏది కవర్ చేస్తున్నాడు. మనకి ఎగ్జాక్ట్ ఆ క్వెషన్ వచ్చినా రాకపోయినా దానికి ముందు కొంచెం ఆ టాపిక్ మీదనే క్వెషన్స్ పడతాయి కాబట్టి కొంచెం చూసుకుంటే మనకు మార్క్స్ గెయిన్ చేయొచ్చని నేను అనుకుంటున్నా.
ఓకే అమ్మా, thank you.
Revision compulsory sir. హ్మ్.
Okay okay అమ్మా. సో డియర్ ఫ్రెండ్స్ విన్నారు కదా మౌనిక గారి మాటలు ఏంటంటే, ఎవరు చెప్పినా కూడా అమ్మ మీరు చెప్పినట్టే చెప్తున్నారు, revision is very important. For example psychology తీసుకున్నారు, ఎంతసేపు రివిజన్ చేస్తాం?
అవును.
కొట్టి కొట్టి కొడితే మూడు గంటలు నాలుగు గంటలు ఫినిష్ కావాలి. రివిజన్ ప్రాణం మనకి, ఎందుకంటే క్వశ్చన్ ఎట్లా అడిగినా చేయగలుగుతాం, క్వశ్చన్ బిట్టి ఇట్లనే వస్తాను కాదు కదా.
అవును. అవును.
మీరు ఖచ్చితంగా రివిజన్ చేసుకోండి, అవసరం అనుకుంటే ఒక పేపర్ ఆ బిట్ ఎట్లా వచ్చింది ఒకటో రెండు అట్లా చూసుకోండి. కానీ రివిజన్ ప్రాణం, మీరు బాగా చేయాలంటే రివిజన్ చేయండి. అదేవిధంగా టెన్షన్ లేకుండా వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎగ్జామినేషన్ సెంటర్కు ముందుగానే రీచ్ కండి, టెన్షన్ అనేది ఉండదు, కొంచెం తిని వెళ్ళండి.
హ్మ్.
తర్వాత ఇంకేమైనా చెప్తారా? ఈ ఎగ్జామినేషన్ మీరు ఎట్లా అయినా తినిపోయినరా, మరి వాళ్ళ పొద్దున ఎట్లా పోయినరు?
హ్మ్. తిన్నాను సార్. తిన్నాను. మార్నింగ్ నేను ఎర్లీ మార్నింగ్ సిక్స్‌కి లేసాను. లేసి ఫైవ్ థర్టీకి లేసి సిక్స్ లోపు ఆహ్, అంత్ ఆహ్, క్లియర్ ఫ్రెష్ అయిపోయి టిఫిన్ తిన్నాను. వెళ్ళాను సార్. నాకు టెన్షన్ ఏం లేదు. నేను మామూలుగా వెళ్ళేసాను. డైరెక్ట్ వెళ్ళాను. ఒక వన్ అవర్ జర్నీ పట్టింది నాకు ఇక్కడి నుంచి. హ్మ్. వెళ్ళాను. అక్కడ గూడా ఆహ్, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు సార్. మనం చదివింది గుర్తుపెట్టుకొని ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా రాసొస్తే చాలు సార్. మన మార్క్స్ ఎటు పోవు. మనం పీస్ ఆఫ్ మైండ్‌తోనెళ్లి అంతే పీస్‌గా క్వెషన్స్ ఏమంత హార్డ్‌గా అయితే రావట్లేదు. మనకిది ఎయిత్ క్లాస్ లెవెల్ కాబట్టి ఈజీగానే ఉంటున్నాయి. నేను పేపర్ టూ ఇంకా వేరే ఎగ్జామ్స్ కూడా రాసాను గదా! నాకు అవిటితోని పోల్చుకుంటే ఈ పేపర్స్ చాలా సింపుల్‌గా అనిపించినాయి చెప్పాలంటే. కాకపోతే స్కోర్ ఎంతొస్తదనేది తర్వాత చూద్దాము. కాకపోతే క్వెషన్స్ మట్టికి బాగున్నాయి సార్. టెన్షన్ అయితే పడకండి ఫ్రెండ్స్. నేను మీకు చెప్పేది ఒకటే, రిపీట్ చేయండి టైం ఉంటే. హాఫ్ డే రిపీట్ చేసుకోండి. ఒక వన్ ఆర్ టూ అవర్స్ పాత క్వెషన్స్ చేసుకోండి. టెన్షన్ మట్టుకు పట్టకండి. టైం పడకండి. టైం బ్యాలెన్స్ చేసుకుంటూ మంచిగా రాయండి.
ఓకే అమ్మా, thank you. ఆ రాథోడ్ మీరు ఏదో మాట్లాడాలంటున్నారు.
Okay.
నా ఫోన్ నెంబర్ దయచేసి double nine four nine zero three eight six two eight. So dear friends, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు, మాట్లాడొచ్చు. నా phone number double nine four nine zero three eight six two eight. Thank you Mounika. So dear friends, మీ అందరు కూడా thank you very much.
Yes.
I wish you all the success అండి. అదేవిధంగా రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ను మన మీ ఫ్రెండ్స్ కూడా పరిచయం చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, మీకు తెలిసిందే, సైకాలజీ కానీ పెడగాజీకి సంబంధించి, పిఐకి సంబంధించి, డిఎస్సికి. Okay, once again thank you all, thank you very much. Thank you అమ్మా.
Thank you sir. Thank you sir.